ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రిక 633వ నామం ఉమా. ఉమా నామాన్వితురాలు. ఆమె శివునికై తపస్సు చేస్తున్నప్పుడు తల్లిదండ్రులకు బాధ కలిగి ఊ చాలు అని, మా వద్దు అని ఆనాటి నుంచి ఉమా అను పేరుతో పిలవబడుతూ వచ్చింది. ఈ నామంలోని ఊ ఈశ్వరుణ్ణి సూచిస్తుంది, మా పార్వతిని సూచిస్తుంది. ఈ ఉమానామము అర్ధనారీశ్వర తత్వాన్ని తెలియజేస్తుంది. ఇంద్రాది దేవతలకు ఆమె ఉమారూపంలో బ్రహ్మతత్వాన్ని వివరించి చెప్పింది. ఉమా అనగా ప్రణవస్వరూపిణి. శైలేంద్రతనయ పర్వతరాజైన హిమవంతుని కుమార్తె, దక్షుని కుమార్తెైన సతీదేవిగా యోగాగ్నిలో దేహాన్ని ఆహుతి చేసుకుని తన భక్తుడైన హిమవంతునికి కూతురుగా పుట్టింది. ఈ పర్వతరాజైన పార్వతి గంధర్వుల చేత కైంకర్యము చేయించుకుంది. గౌరీ గౌరవర్ణములో ఉండునది. ఆమె మంచు కొండలలో జన్మించుట వలన తెల్లటి కాంతి, చల్లని కాంతి ఆమెను గౌరీగా రూపొందించారు. ఆమె మంగళ గౌరి, గౌరీదేవిగా ప్రతి నవ వధువు చేత పూజింపబడుతున్నది. గురువు యొక్క శక్తి గౌరి, గురువునందున్న పరమదేవత గౌరి. గంధర్వ సేవిత, గంధర్వుల చేత సేవింపబడునది. దేవతలు వెలుగులోకాలకు సంబంధించిన వారు అనగా సామగానం చేసే ఆమె గంధర్వ సేవిత. గంధర్వులు నాదలోకానికి చెందినవారు. వీరు మంచి గాయకులు. విశ్వగర్భ విశ్వమును గర్భమునందు ధరించునది. స్త్రీ గర్భములో పిండం పెరిగి శిశువుగా ప్రసవింపబడుచున్నట్లు అమ్మవారు ఈ విశ్వమంతటిని గర్భంగా ధరించి ప్రసవించగా ప్రభవించినది అని అర్థము.
ఈ నామము అమ్మవారి జగన్మాతృక లక్షణాన్ని సూచిస్తుంది. స్వర్ణగర్భ శ్రేష్టమైన పదార్థాన్ని గాని, వస్తువును గాని, వ్యక్తులను గాని బంగారముతో పోలుస్తారు. ఇక్కడ స్వర్ణ అంటే శ్రేష్టమైన గర్భము కలది. వేద వేదాంగ శాస్త్రములను గర్భమునందు కలది. బ్రహ్మదేవుణ్ణి హిరణ్యగర్భుడంటారు. హిరణ్యగర్భుని రూపంలో ఉండి సృష్టి కార్యాన్ని చేస్తుంది. నాదాత్మక ప్రకాశాత్మక సృష్టిని గర్భమునందు ధరించినది. అవరద. అవరద అంటే తనకు మించిన వరదాతలు లేనిది. ఎంతమందికి ఎన్ని వరాలిచ్చినా అణుమాత్రం కూడా తరగని అవరద ఆమె. ఆమె వదనకాంతికి రక్కసులు చిక్కిపోదురు. కాంతివంతమైన దంతపంక్తి కలది. వాగదీశ్వరి వాక్కునకు అధిదేవత. వాక్కు యొక్క నాలుగు స్థితులు పరా, పశ్యంతి, మధ్యమ, వైఖరి. మొదటి మూడు స్థితులలోనూ వాక్కు వ్యక్తం కాకుండా నాలుగవ అయిన వైఖరి వాక్కు చచ్చారణగా వ్యక్తమవుతుంది. ఈ ఉచ్చరించే వాటిలో సంకల్ప రూపంలో ఉండే స్థితినే పరావాక్కు అందురు. ఆ పరావాక్కుకు ప్రేరణమే వాగదీశ్వరి అవుతుంది. ఆమె వాక్కును శాసించి కోరిన వరాలను వాంగ్మయ సాధకులకు ప్రసాదిస్తుంది. ధ్యానగమ్య ధ్యానము చేత పొందబడినది. ఎన్ని విధాల అర్చించినా, ఎన్ని మంత్రాలు వల్లించినా, ఎన్ని స్తోత్రాలు చేసినా ధ్యానముతో కాని వాటికి సంపూర్ణత చేకూరదు. అందుకనే శ్రీమాతకు చేసే షోడశోపచార పూజలో మొదటిది ఉపచారంగా ధ్యానాన్ని ఏర్పాటు చేశారు. ఆమె సమగ్ర రూపాన్ని ధ్యానించి బోధపరుచుకోవలసినదే. ధ్యానించి వారికి ఆమె ధ్యానించిన వారికి ఆమె జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. అపరిచ్ఛేద్య దేవకాల పరిధులలో విభజనకు వీలు లేనిది. సత్యము, జ్ఞానము, అనంతము అనేవి అమ్మవారి లక్షణములు. ఆమెను విశ్లేషించి వేరువేరుగా ఆమె స్వరూపాన్ని అవగాహన చేసుకునేందుకు వీలు లేదు.
జ్ఞానద జ్ఞానమును ప్రసాదించునది. ఇక్కడ జ్ఞానద అనునది బ్రహ్మమును తెలియుట అను అర్థములో వాడబడినది. జ్ఞానమే రూపెత్తిన జ్ఞానాంబిక సమస్తమైన జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. లౌకికమైన జ్ఞానాన్ని, పారమార్థకమైన జ్ఞానాన్ని అమ్మవారు తన భక్తులకు ఇస్తుంది. జ్ఞాన విగ్రహ జ్ఞానమునే మూర్తిగా దాల్చినది. జ్ఞానము అనగానే పరిమితంగా ఒక శాస్త్రానికి సంబంధించిన జ్ఞానమే కాదు, వివిధ విషయాలకు స్తోత్రాలకు సంబంధించిన జ్ఞానమంతా రూపుదాల్చినది అని చెప్పుకోవచ్చు. వేద వేదాంతములో చెప్పిన విజ్ఞానమంతా ఆమె దివ్యమంగళ రూపములోనే ఉంది. ఆమెను చూడగలిగితే అన్నీ తెలుసుకున్నట్లే. సర్వ వేదాంత సంవేద్య ఉపనిషత్తులు అన్నింటి చేత చక్కగా తెలుసుకొనబడినది. వేదాంతము అంటే వేదమునకు చివరగా చెప్పబడు సారవంతమైన విషయ సంగ్రహము అని అర్థము. వీటిలో ఉపనిషత్తులు, బ్రహ్మ విద్య, యోగము, యోగ జీవనము విధానము అన్నీ కలిసే ఉంటాయి. వేదము కర్మభాగము, యజ్ఞయాగాది క్రతువులచే స్వర్గాది లోకాలను పొందగోరెడు పుణ్యకర్మ విధానము వేదము. కర్మ పరిత్యాగ విధిని, ఉపాసనా విధిని వివరించేది వేదాంతము. అట్టి వేదాంతము వలనే తెలియబడునది. కావున సర్వ వేదాంత సంవేద్య అని అర్థం చెప్పుకోవచ్చు. సత్యానంద స్వరూపిణి నిత్య సత్యమైన ఆనందమునే స్వరూపముగా కలది. నిత్యము ఉండగలిగే ఆనందాన్ని సత్యానందము అంటారు. ఇటువంటి నిత్య సత్యమైన నిరతిశయ సత్యానందాన్నే మోక్షము అంటారు. సత్యమే జ్ఞానము, జ్ఞానానందమే సత్యానందము. అదంతా ఆనంద బిందువైన అమ్మవారిని ఆరాధిస్తే లభిస్తుంది. ఆమె ప్రసాదించే ఆనందము నిజమైన ఆనందము. శ్రీమాత్రే నమః.